తద్భిరవదాन्तమభిషిञ्चन्ति నాస్యమార్చతి సర్వమాయురేతి యస్యైతా ఉపధీయంతే యౌ చైనా ఏవం వేదాన్నం వా ఆప.
ఆరేళ్ల వయసులో వేద పాఠశాలలో చేరి వేదాలన్నీ కంఠస్థం చేసి అవలీలగా గలగల అని వేదాలన్నీ చెప్పేస్తున్నాడు. అలాగే నా లక్ష్యం గోల్డ్ మెడల్ అని కూడా చెప్తున్నాడు. అది ఎక్కడో కాదు, nalgonda జిల్లాలోని నకిరేకల్ పట్టణం.
వైష్ణవాచార్యులు. మా గురువు గారి పేరు చేపియం రాఘవ శర్మ గారు. మా అమ్మ నాన్న పేరు వంశీ వంశీకృష్ణ ఉమారాణి. నే మాది నల్ nalgonda జిల్లా నకిరేకల్ గ్రామం. నేను వేదం నేర్చుకునేది ఇక్కడ nalgonda జిల్లా చిట్యాల నర్ నార్కెట్పల్లి గోపాలయపల్లి గుట్ట మీద. రోజు మా దినచర్య పొద్దున్నే ఐదింటికి లేస్తాము. స్నానం అవన్నీ చేసి ఆరు ఆరింటికి వచ్చి సంధ్యావందనానికి కూర్చుంటాము. ఆరున్నర ఏడింటి వరకు సంధ్యావందనము, అగ్నికార్యం పారాయణ, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేసి మహాన్యాసంతో రుద్రాభిషేకం ఉంటుంది. అక్కడ రుద్రాభిషేకం దగ్గర నమకం, చమకం, పురుష సూక్తం, శ్రీ సూక్తం అని చెప్పి ఎనిమిదింటికి అయిపోతుంది. ప్రస్తుతం ఇప్పుడు నేను కృష్ణ యజుర్వేదం నేర్చుకుంటున్నా. అందులో బ్రాహ్మణము, ఆరణ్యకము, సంహిత, పదము, క్రమము, జట, గణం అని ఉంటాయి. అందులో ఇప్పుడు నేను సంహిత నేర్చుకుంటున్నాను. నేను నాకు ఎన్ ఏడేళ్ళప్పుడు వెళ్ళాను. ఇప్పుడు నాకు పదమూడేళ్ళు.
చెప్పు.
ఒక ఒక వేదం నేర్చుకోవడానికి పన్నెండేళ్ళు పడుతుంది.
అదే
మా పాఠశాల పేరు శ్రీ భ్రామరే సూర్య ప్రకాశక విజయశంకర వేద స్మార్త పా పాఠశాల. మా పెద్ద గురుగారు వచ్చేసి శ్రీ చేబియం రాఘవ శర్మ గారు. ఆయన ప్రతి పదిహేను రోజులకి పదిహేను రోజులు మేము ఏం చదివామో అదంతా చూసుకుంటారు. పాఠశాలలో ప్రతి సంవత్సరం పరీక్షలు ఉంటాయి. తెలంగాణ అని, రాజమండ్రి అని, పూర్ణానందం, శృంగేరి, కంచి ఇట్లాంటి పరీక్షలు ఉంటాయి. ప్రస్తుతం నేను రాజమండ్రి పరీక్షకి పరీక్షకి సిద్ధమవుతున్నాను. మా పెద్ద గురుగారైన చేబియం రాఘవ శర్మ గురుగారు నాకు నే చెప్పిస్తున్నారు. రోజు పన్నెండు గంటలు చదివిస్తారు. పాఠశాలలో మేము ప్రతిరోజు పంచల మీద ఉంటాము. ప్యాంట్ షర్ట్లు అట్లాంటివి వేసుకోము. అవన్నీ నిషేధం. పాఠశాల అట్లాంటివి వేసుకోవద్దు.
నేర్చుకున్న తర్వాత ఎట్లాంటి మీకు
టీటీడీలో వేద పారాయణ అట్లాంటివన్నీ వస్తుంటాయి. వేద పాఠశాలలో అధ్యాపకం అట్లాంటివి వస్తూ ఉంటాయి.
ఆ, మీ ఫ్యూచర్ గోల్ ఏంది?
వేద పాఠశాలలో గురువు కింద
ఆ?
అప్పుడే వే వేదం నేర్చుకొని గోల్డ్ మెడల్ కొట్టాలని నా ధ్యేయం.
మా బాబుని మేము ఏడు సంవత్సరాలకు వేద పాఠశాలకు పంపించినాం. మా బాబుని వేదం చదివించాలని మాకు ఒక గోల్ ఉండేది. దానిని మా పిల్లల మా బాబు ద్వారా మేము నెరవేర్చుకుంటున్నాం. ఈ రోజులలో పిల్లలందరూ English medium, triple I T, అవి చదవాలని అనుకుంటున్నారు. కానీ మాకు వాటి మీద ఇంట్రెస్ట్ లేక మా బాబుని మేము వేదం చదివించాలని మేము పంపించినాం. చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఇంత చిన్న వయసులో మీ బాబుని పంపించిండ్రు కదక్క, మీకు బాధ అనిపించలేదని చాలామంది అడిగిండ్రు, హేళనగా మాట్లాడిండ్రు మాతోటి. కానీ ఇప్పుడు మా బాబు చదివినవన్నీ మేము వీడియోలు పంపిస్తే వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతుండ్రు. మీరు చాలా మంచి పని చేసిండ్రు అక్క మీ బాబుని పంపించి, మీ బాబు చాలా మంచిగా చదువుతున్నాడు అని చాలామంది మా చుట్టాలలో కానీ మా బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ చాలామంది బాగా ఇప్పుడు చాలా ఇది చేస్తున్నారు మమ్మల్ని. అది చూసేసరికి మాకు చాలా గర్వంగా సంవత్సరాలు అవుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాలు అయితే మా బాబు ఘనపాటి అవుతాడు. ఇప్పుడు మా బాబుకి ఇప్పటికీ ఫోర్ టైమ్స్ ఎగ్జామ్స్ జరిగినాయి వేద పఠనం. నాలుగు సంవత్సరాలు నాలుగు సర్టిఫికెట్లు ఇచ్చారు మా బాబుకు. ఘనపాటి అయిన తర్వాత ఆగస్టులో రాజమండ్రిలో గోల్డ్ మెడల్ పరీక్ష ఉంది. దానికి వాళ్ళ గురువుగారు బాబును డైలీ పదహారు గంటలు చదివిపిస్తున్నారు బాబుని కూర్చోబెట్టి. బాబు గోల్డ్ మెడల్ కొట్టాలని మా ఆశ.